శ్రీ రాఘవేంద్ర స్వామి కళా మఠం మంత్రాలయం మరియు నేషనల్ క్లాసికల్ డ్యాన్స్ అకాడమీ చెన్నరాయపట్నం హసన్ సంయుక్త ఆధ్వర్యంలో శ్రీ గురువుల ఆశీస్సులతో మంత్రాలయంలోని రాఘవేంద్ర స్వామి వారి మఠం ఎదురుగా ఉన్న కారిడార్లో ఆగస్టు 25వ తేదీ ఆదివారం సాయంత్రం 5 గంటలకు ప్రపంచం నలుమూల నుంచి 350 మందికి పైగా నృత్య కళాకారులను ఒకే వేదికపైకి తీసుకొచ్చి ఏకకాలంలో నృత్యం చేయనున్నారు. 15 నిమిషాల పాటు శ్రీ నామ రామ నామ గీతాలు పక్కా వాద్య మరియు అకాడమీ మరియు పిల్లలు మఠం పేరు చేర్చే సందర్భంలో రాయల పాదాల వద్ద దృశ్య వేడుకను అంకితం చేసే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించబడింది. జపాన్, జర్మనీ, ఇండోనేషియాతో సహా భారతదేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చే ట్రీ ఆర్టిస్టులకు శ్రీ పాదంగాల ద్వారా ప్రారంభించారు. Aravinder Singh, chief manager, International Book of Records మరియు అక్షత, శశికళ, భాగ్యలక్ష్మి, భారతి బాబు ఉన్నారు. National Classical Dance Academy general secretary doctor P Swathi P Bharadwaj అన్నారు.
వైకుంఠాలయ సంస్థిత ప్రజ్ఞానందపదస్థిత రామ రామ జయ రాజా రామ రామ జయ సీతారామ రామ రామ జయ రాజా రామ రామ జయ సీతారామ. వారిజలవనాసురవదనా స్వర్గత శంభుత సంస్తుతనా గగనర కుశలవ నందితనా అశ్వమే.